Hello friends, welcome to Suhasini cooking channel. ఈరోజు జున్ను ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఆవు పాలు తీసుకున్నాను. ఒక రెండు లీటర్ల వరకు Junnu paalu తీసుకున్నానండి. ఇది మనకైతే బేసిక్గా సిటీలో అయితే దొరకదు. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి తెప్పించిన పాలండి ఇవి. ఒక టూ లీటర్స్ వరకు తీసుకున్నాను. ఇవి ఒక గిన్నెలో వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇందులో ఇంకా ఏమి కూడా యాడ్ చేయొద్దు. చూసారు కదా, ఒక నాలుగు నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత పైన లేయర్ లాగా ఫామ్ అవుతుంది కదా, జున్ను అనేది కింద చక్కగా కుక్ అవుతుందండి. చూసారు కదా, చక్కగా కుక్ అవుతుంది కదా. చూసారు కదా, వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి జున్ను పాలలో. ఒకసారి కలిపి చూద్దాం. జున్ను అనేది కింద చక్కగా ఉడుకుతుంది. ఇది మరో నాలుగు నిమిషాల పాటు ఈ విధంగా కుక్ చేసుకోవాలండి హై ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అవుతుందో. చూసారు కదా, పైన అంతా పొంగులాగా వస్తుంది కదా. ఈ విధంగా ఇలాగే కుక్ చేసుకోవాలండి. మరోసారి కలిపి చూద్దాం. చూసారు కదా, జున్ను అనేది చక్కగా కుక్ అయింది, గడ్డల్లాగా చాలా బాగుంది కదా. ఇది వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదండి. చూసారు కదా, ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని వాటర్ మొత్తాన్ని వంపేసుకోవాలండి. వాటర్ అంతా వంపేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇది సన్నని మంట మీద పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకైనా సరే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుని ఇదంతా ఓసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. మరీ ఎక్కువగా కుక్ చేస్తే మాడిపోతుందండి, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన దింపేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా Junnu paalu దొరికినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే Junnu paalu అనేది రెగ్యులర్గా దొరకాయి కదా, దొరికినప్పుడే ఖచ్చితంగా చేసుకొని తినేసేయాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching.